చెప్పారు అనేక రకాల యజ్ఞాలు. అందులో చివరికి తను తాను తెలుసుకోవటం కూడా యజ్ఞమే, అటు నామజపం కూడా యజ్ఞమే. ఇక్కడ ప్రతిదీ కర్మే ఒక యజ్ఞం. అంటే ఇక్కడ మనం ఒకసారి ఉనికి చైతన్యమై, చైతన్యం దృశ్య ప్రపంచమై, ఆ తర్వాత అది మనసై, అంటే ద్రష్ట దృక్కుకు దృశ్యం మధ్యగా మనసు ఉంటుంది అయి, ఆ తర్వాత ఇంత జీవన కార్యం అంతా జరుగుతుంది. ఇదంతా కూడా యజ్ఞమే. ఇదంతా వేదాంత సారం. యజ్ఞము అంటే ఇదంతా కూడా యజ్ఞమే. ఆ తర్వాత అప్పుడు ఏమవుతుంది, అది యజ్ఞంగా తీసుకునేటట్టయితే ప్రతి కర్మ కూడా యజ్ఞంలో భాగమే అవుతుంది. అట్లా గుర్తుపట్టడం పేరు అది యజ్ఞం. అది విశేషంగా పారమార్థిక సత్యం. అది వ్యవహారిక సత్యం అంటే మనకు తెలిసి ఏదో ఒక అగ్నికి అది వేద మంత్రాలతో చేసేది అది యజ్ఞం ఎలా అయిందో, అసలు దానికి కూడా ముందు ఎరుక రావాలి కదా.
ఆజ్యం పోయటం.
మనసు వచ్చి క్రియాత్మకమై ఆలోచనలతో, మంత్రాలతో, జ్ఞాపకాలతో అలా సాగితేనే కదా ఈ యజ్ఞం కూడా భౌతిక యజ్ఞం. ఇది భౌతిక యజ్ఞమే కదా. ఈ భౌతిక యజ్ఞానికి పూర్వం ఉన్నటువంటి ఆ పూర్వరంగం అంతా కూడా అది కూడా యజ్ఞమే. అసలు యజ్ఞం అది, ఆధ్యాత్మిక యజ్ఞం అది. ఆ యజ్ఞాన్ని దృష్టిలో పెట్టుకునేటట్టయితే అప్పుడు అందులో ప్రతి కర్మ పరమాత్మదే, ఈశ్వరునిదే.